పాటు ఉన్నారు వరికూటి అశోక్ గారు, వేమూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు. సార్, రైతులకేమో మీరేమో గిట్టుబాటు ధర లేదంటున్నారు, వాళ్ళేమో 1750 రూపాయలు మేము గిట్టుబాటు ధర ఇస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ నాణ్యంగా ఇస్తున్నాము, గిట్టుబాటు ధర కానీ కొనుగోలు శక్తి కానీ అన్నీ ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. మీరు ఎందుకంటే
ఎందుకండి ఇంత మోసపు మాటలు? వాళ్ళు గిట్టుబాటు ధర, మద్దతు ధర ప్రకటించారు. ఆర్బీకే సెంటర్లను సొసైటీలకు ఇచ్చారు. కానీ ఒక్క ఆర్బీకే సెంటర్ కానీ సొసైటీ కానీ వాటిల్ని కొనేటట్లుగా లేరు. ఎందుకంటే పేద రైతులు, అది ఏ పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్న పేద రైతు అనే వాళ్ళు కనబడితే వాళ్ళ మీద 25% చూయించమని చెప్పేసి చెప్పారు కొంతమందికి. వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు, దళారులు, మిల్లర్లు, తెలుగుదేశం కూటమి నాయకులు అందరూ కూడా కుమ్మక్కై ఏదైతే ఆర్బీకే సెంటర్లకు వస్తే వాళ్ళకి తేమ శాతం ఎక్కువ చూపిస్తారు. వాళ్ళు మిల్లులకు అమ్ముకుంటున్నారు, 1280, 1250కి అమ్ముకుంటున్నారు. అదే రైస్ని, అదే ప్యాడీని, వరి ధాన్యాన్ని వీళ్ళ దగ్గర రైతు దగ్గర కాగితాలు తీసుకొని వాళ్ళు ఆర్బీకే సెంటర్లకు వచ్చేసేసి మద్దతు ధర కొట్టిస్తున్నారు. అంటే ఇక్కడ అర్థమవుతుంది కదా, మిల్లర్లకేమో 1250, 80కి తీసుకుంటున్నారు మిల్లర్లు. అదే ప్యాడీని ఆర్బీకే సెంటర్స్కి వచ్చి మద్దతు ధర కొట్టిస్తున్నారు.
అంటే వాళ్ళ సొంత కార్యకర్తలే కదా సార్, జనసేన అయినా tdp కానీ వాళ్ళ సొంత కార్యకర్తలే వాళ్ళు.
ఇక్కడ చిన్న చిన్న కార్యకర్తలు అనేవాళ్ళు సొంత కార్యకర్తలు లేదు, మోసం చేయడాలు. పాము గుడ్లలో నుంచి పిల్లల్ని కన్న తర్వాత ఆకలైతే తన పిల్లల్ని తాను తిని అది బ్రతుకుద్ది. ఇక్కడ తెలుగుదేశం కూటమి నాయకులందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి రైతుల్ని కూడా, పేద రైతులను కూడా పాము పిల్లల్ని తిని బతికినట్టుగా వీళ్ళందరూ ఆ పేద రైతులందరినీ కూడా తిని బతుకుతున్నారు. అక్కడ 500 రూపాయలు దళారీ వ్యవస్థ ఇప్పుడు తక్కువ కొంటా ఉన్నారు. వాటిల్ని చేతులు మారుస్తున్నారు, మా మిల్లర్లు కొంత పంచుకుంటున్నారు, అలానే మధ్యలో ఉన్న దళారులు కొంత పంచుకుంటున్నారు, కూటమి నాయకులు కొంత పంచుకుంటున్నారు. ఖచ్చితంగా chandrababu naidu గారు, లోకేష్ బాబు గారికి, pawan kalyan గారికి ఇందులో వాటా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. లేకపోతే ఈ దళారు వ్యవస్థ ఎందుకు అరికట్టరని చెప్పేసి చెప్తా ఉన్నాం. అరే పిన్నీసుకుంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఉన్నప్పుడు రైతుకు మద్దతు ధరకి వాళ్ళకి మినిమం రిటైల్ ప్రైస్ అనేది పెట్టినప్పుడు అంతకంటే తక్కువ కొనే వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టాలా లేదా అని చెప్పేసి అడుగుతున్నా. ఒక రూపాయి పిన్నీసు అదనంగా అమ్మితే కేసు పెట్టేటప్పుడు నువ్వు అంతకంటే తక్కువకి దళారులు కొంటున్నారంటే వాళ్ళ మీద కేసులు పెట్టి రైతుగా అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళు 500 రూపాయలు ఈ దళారీ వ్యవస్థను అడ్డం పెట్టుకుని వాళ్ళు సంపాదించుకుంటున్నారని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఈ ప్రభుత్వం దృష్టికి ఉందా లేదంటే కావాలని ప్రభుత్వం చేస్తుందంటారా?
ప్రభుత్వమే చేస్తుంది ఇది. 500 రూపాయలు ఈ దళారులను పెట్టుకొని, కొంతమంది మిల్లర్లను పెట్టుకొని, గ్రామాల్లో ఉండేటువంటి తెలుగుదేశం నాయకులను కొంతమందిని పెట్టుకొని ఈ ప్రభుత్వమే చేస్తుంది. రైతుని ఈ ప్రభుత్వమే నాశనం చేస్తుంది, రైతునే ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది, రైతుని ఈ ప్రభుత్వమే ఈ వాళ్ళు బీడు పెట్టుకునేటట్లుగా చేస్తుందని నేను చెప్పేసి చెప్తా ఉన్నాను.
chandrababu naidu గారు అన్నారు వరి అనేది ఎక్కువ పండించకండి, పండించడం వల్ల మీకు రైతు గిట్టుబాటు ధర రావట్లేదని chandrababu naidu గారు అన్నారు.
chandrababu naidu గారు అన్నారు, ఇంతకుముందు వ్యవసాయం దండగా అన్నాడు. chandrababu naidu గారు ఇప్పుడు అన్నారు యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. ఈయన వీళ్ళ తాత వీళ్ళ ముత్తాత ఏం తిన్నారయ్యా? ఆ ధాన్యం తినే బతికారయ్యా. అంతేగాని ఈయన పైనుండి దిగిరాలా, చంద్రమండలం నుండి రాలా chandrababu naidu గారు. మరి రైతుని ఈ రోజును నువ్వు ఈ రకంగా చెప్తున్నావు, నువ్వు చేసింది ఏంది? ఆ 20,000 రూపాయలు కేంద్రం ఇచ్చేది కాక 20,000 రూపాయలు రైతు భరోసా డబ్బులు ఇస్తానన్నావు. 2 సంవత్సరాల్లో 5 5 10,000 రూపాయలు మాత్రమే వేసావు. 30,000 రూపాయలు నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? నువ్వు సంపద సృష్టిస్తానని అన్నావు. అమరావతిలో సృష్టిస్తావో ఎక్కడ చూస్తావో అని చెప్పేసి రైతులందరూ ఆశగా ఎదురు చూస్తే, రైతుల దగ్గర రైతుల జీవితాల్లో నుంచి నువ్వు వాళ్ళ ఆస్తులు కాజేస్తా సంపద సృష్టించుకుంటున్నావని వాళ్ళకి తెలియక అన్యాయం అయిపోయారు.
కానీ ప్రభుత్వం అంటుంది ఏంటంటే మోందా తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని మేము గంటల వ్యవధిలోనే రైతుల అకౌంట్లోకి వేసామని అంటున్నారు.
అవి ఎంతవరకు రాలేదు. ఇంతవరకు వాళ్ళకి ఆ మోంతా తుఫానుకి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు రాలేదు. గతంలో 600 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఉంటే వాటిని ఎంతవరకు చేర్చాల. మరి ఇప్పుడు ఈ మోంతా తుఫాన్ ఎప్పుడు ఏ తీసుకొచ్చేస్తారో తెలియదయ్యా. అది
సార్, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తూ ఉంటారు అసలు ఏంది అనేది.
ఇది ఇది ఈ ప్రభుత్వం వైఫల్యం, దళారీ వ్యవస్థ అరికట్టడంలో ప్రభుత్వ వైఫల్యానికి పాడగట్టాం. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులందరూ కూడా, సైనికులందరూ కూడా ఈ యొక్క దళారీ వ్యవస్థకి అరికట్టడానికి ప్రభుత్వ వైఫల్యానికి పాడగట్టామని చెప్పేసి చెప్తున్నాం.
దళారీ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంది, మా ప్రభుత్వం దళారీ వ్యవస్థ లేదనేది ప్రభుత్వం వాదన.
మరి దళారీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంటే మద్దతు ధర 1799 రూపాయలుంటే 1900 2000 రూపాయలకి ఎలా కొన్నారు అని చెప్పేసి అడుగుతున్నా. ఒక్కసారి వాళ్ళకి సిగ్గుంటే రైతులను అడగండి గ్రామాలలోకి వచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 1900 2000 రూపాయలకి కళ్ళంలో కూడా కొన్నారా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇంకా దళారీ వ్యవస్థ ఎక్కడుంది? ప్రభుత్వం మద్దతు ధర కంటే మిల్లర్లు ఎక్కువ రేట్లకు పెట్టి కొన్నారు, అక్కడ దళారులకి ఏం మిగులుద్దని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలానే వరి పంట మద్దతు ధరకు కొనుగోలు చేయడంలో ప్రభుత్వ వైఫల్యం. కొనుగోలు అంటే ఇంతవరకు ఆర్బీకే సెంటర్లో పూర్తిగా స్టార్ట్ కాల, గోని సంచులు ఎవరు, పట్టాలు ఎవరు, పైన తుఫాను వస్తుంది, మాయిశ్చర్ ఎక్కువ ఉందని అంటారు, వాళ్ళ దగ్గర కొనకుండా వరి పంటని ఎవరు కొంటారు? మిల్లర్లు కొనకపోతే, ప్రభుత్వం కొనకపోతే వరి ధాన్యాన్ని రైతు దగ్గర నుంచి ఎవరు కొంటారని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను నేను. అలానే రైతులకు ఉపయోగపడేటువంటి ఆర్బీకే సెంటర్లను కొనసాగించడంలో ప్రభుత్వ వైఫల్యం, దానికి పాడగట్టేశాం. ఆ విధానానికి ప్రభుత్వ వైఫల్యానికి పాడగట్టామని చెప్పేసి చెప్తున్నాం.
ఈ ఆర్బీఐ సెంటర్ వల్ల ప్రభుత్వానికి ఎటువంటి లాభం లేదు, దీని ప్రజలకి ప్రభుత్వానికి భారం తప్ప అనేది ప్రభుత్వం వాదన.
chandrababu naidu గారికి అన్ని ఒక అమరావతి తప్పితే ఏది భారం ఉండదు. రైతుకి ఇక్కడ ఆఫీసు ఊర్లోనే ఆఫీస్ ఉంటుంది. ఆర్బీకే సెంటర్కు పోతే ఎరువు ఇక్కడే ఇస్తారు, ధాన్యం ఇక్కడే ఇస్తారు, మందులు ఇక్కడే ఇస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి పొలంలోకి పోతే వాళ్ళ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి వాళ్ళు విత్తనం నాటగానే క్రాప్ బుకింగ్ చేస్తారు. ఎటువంటి సలహా కావాలన్నా వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు, అగ్రికల్చర్ చదివినటువంటి వాళ్ళు సలహాలు ఇస్తారు. ఆర్బీకే వాళ్ళు రైతుల దగ్గర అండగా ఉండి వాళ్ళ దగ్గర రైతుల దగ్గర ధాన్యం కానీ పంటలు కొనుగోలు చేస్తారు. ఈరోజు chandrababu naidu గారు ఏదైతే పంటలు కొనుగోలు చేస్తున్నారో, ఎవరైతే రైతుకు అండగా ఉంటున్నారో ఆర్బీకే సెంటర్లు వాటిని మొత్తాన్ని నిర్వీర్యం చేసినందుకు, ఈ రోజున ఆర్బీకే సెంటర్లు నిర్వీర్యం చేసినందుకు వాళ్ళకి ఆ విధానానికి పాడగట్టాం. అలానే వరి రైతులకు యూరియా హార్వెస్ట్ మిషన్లు, టార్పాల్ పట్టళ్ళు, గోతాలు అందించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి ఆ వైఫల్యానికి, ప్రభుత్వ వైఫల్యానికి పాడగట్టామని చెప్పేసి చెప్తున్నా. కులం పార్టీలు చూడకుండా రైతుని రైతుగా చూడడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి ఈ యొక్క ఆ వైఫల్యానికి, ప్రభుత్వ వైఫల్యానికి ఈరోజు పాడగట్టామని చెప్పేసి చెప్తున్నాం.
అంటే
చూడండి, రైతుని రైతుగా చూడమని చెప్పేసి అడుగుతున్నాం. ఇందులో కులం చూడొద్దు, పార్టీ చూడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కులం, మతం, పార్టీ, ప్రాంతం అనేది చూడకుండా బటన్ నొక్కి ప్రతి ఒక్కళ్ళకి ఇస్తే ఈ రోజు chandrababu naidu గారు ఈ రకంగా దుర్మార్గం చేస్తున్నారని చెప్పేసి.
కులం, ఇక్కడ కులం అనేది పార్టీ కులం అని మీరు మెన్షన్ చేశారు. కానీ ప్రభుత్వం అనేది ఏ కులం ఏ మతం అనేది చూడకూడదు కదా.
అదే కదా మేమంటుంది, అదే ప్రభుత్వ వైఫల్యం అంటున్నాం.
మరి
ప్రభుత్వ వైఫల్యం ప్రభుత్వంలో ఉండేది.
అంటే ఒక కులం వారికే కొంటున్నారని మీరు అంటున్నారా?
ఖచ్చితంగా కులం, మతం, పార్టీ, ప్రాంతం అనేది చూడకుండా ఈ యొక్క రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయాలి అని చెప్పేసి అని చెప్తా ఉన్నాం నేను.